క్రైస్తవ ప్రపంచం ప్రపంచా కూడా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటూ ఉంది సో ఆల్ ది క్రిస్టియన్ కమ్యూనిటీస్ ఆర్ బిజీ సెలబ్రేటింగ్ ద మనం ఇక్కడ కూడా షాపింగ్ లోకి వెళ్తే అంతా క్రిస్మస్ షాపింగ్ అంతా మనం కనబడుతూ ఉంటుంది షాపింగ్ లో సో ఈవెన్ గోప షాపింగ్ దోస్ డెకరేషన్స్ క్రిస్మస్ అనేది మొత్తం ప్రపంచం అందరూ కూడా తెలియని వారు ఉండరు అందరికీ కూడా చేసుకుంటారు సో పాయింట్ డస్ నాట్ నో అబౌట్ క్రిస్మస్ అండ్ నాట్ సెలబ్రేట్ అంటే రక్షణ అనేది ఇచ్చాడు కాబట్టి ఈ వార్త అందరికీ వెళ్ళిపోయింది

గురించి మాట్లాడినప్పుడు ఎస్ ప్రభు గారు సమరస్తి దగ్గర మీకు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారు మేమైతే మేము తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం అన్నాం సో విన్ ఇట్ కమ్స్ వర్షిప్ But as of, uh, but we are worshipping, the, uh, the Samaritan woman says that we are worshipping the known.

అక్కడ చెప్పింది దేవుడిని ఆరాధించారు ఆరాధన ఇచ్చినటువంటి రక్షణను బట్టి మనం ఆయన ఆరాధించిప్ మన పాపంలో నుంచి మనకి విడుదల తెచ్చిస్తారు అదే ముఖ్యమైన చాలా మంది ఏం చెప్తారంటే కూడా క్రీస్తు మన హృదయంలో జన్మించాలి అప్పుడే మనకి నిజమైన ఆరాధన కానీ కొత్తగా జన్మిస్తే గానీ వాడు పర్లోపు రాజ్యంలో చేరడన్నారు మన హృదయంలో జన్మించడం మనమే కొత్తగా మరి ఒకసారి జన్మించాల సో నాట్ లార్డ్ జీస్ట్రైస్ బీంగ్ బార్ట్ బి బార్ అగే

మనం సంబరాలు చేసుకున్నట్టుగా ఆ రోజున తల్లి కాని అక్కడ ఉన్న వాళ్ళు కానీ అంత సంతోషం లేదు సంబరాలు జరగలేదు అక్కడ సో అందుకే బికాస్ దీస్ డేస్ లాడ్ ఫెస్ బాన్ ఇట్ వాస్ అండ్ ఇట్ వాళ్ళకి అనేకమైన శోధనలు వాళ్ళకి అనేకమైన టెన్షన్ సో దేవర్ ఆల్సో గోయింగ్ ట్రూ మస్ అండ్ మెనీ టెన్షన్ పర్టికులర్ టైం ముఖ్యంగా మనం ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చూద్దాం ఎబ్రిల్ రాసిన పత్రిక లెటర్ బైబుల్స్ టు హీప్టర్ టెన్ ఐదో వచ్చాయి అందరూ కలిసి చదువుతారు

వాట్ స్పీకింగ్ ంగ్ వెన్త్ దలియో ఆత్మణి కోవర్లేదు కానీ నాకు శరీరము శరీరం అమర్చు బైలింగ్ ఆఫరింగ్ దౌడ్ నాట్ రిక్వైర్ బట్ బాడీ బాడీర్డ్ మీ శరీరాన్ని అమర్చం అంటే అమర్చుతం అంటే మనం అమర్చుతం గురించి చాలా సార్లు వినయంగా ఉంటాం సో బీయింగ్ ఫిట్లీస్ మెరీ టైమ్స్ దేవుడు ఆత్మ దేవుడికి శరీరం లేదన్నమాట సో గాడ్ స్పిరి దర్ ఇస్ నో బాడీ టూ దింగ్ ఆ శరీరం ఉందని మనం ఒక చోటే ఉండగలం అన్ని చోట్ల మనం ఇఫ్ ఇన్ ఫిజికల్ బాడీ యూ కెన్ ఎట్ పర్టిక్యులర్ ప్లేస్ టైం బట్ నాట్ వన్లర్ టైమ్ దేవుడు ఆత్మ ఆత్మరూపం ఉన్న దేవుడు పరలోకంలో ఉన్న దేవుడు భూలోకంలోకి రావాలంటే శరీరం ధరించడం అనమాట సో లార్డ్ దార్డ్ హు స్ప్రే వాజ్ ఇన్ హెవెన్ బికాస్ ఇట్ ఈ బాడీ శరీరం ఎందుకంటే శరీరం బలి గురించి మాట్లాడుతున్నాడు అక్కడ మళ్ళీ ఎందుకంటే మనకి మరియం దగ్గర కూడా మనకి తెలుసు ఎప్పుడైతే దేవాలయంలోకి తీసుకెళ్తారో ఆ బిడ్డను ఎత్తుకున్న వెంటనే సుమోన దైవజనుడు ఆ తల్లితో ఏం మాట్లాడతారు అంటే ఆయన బలి గురించే మాట్లాడతారు అక్కడ సో ఈవెన్ సిమియన్ హు వాజ్ ఇన్ ద టెంపుల్ వెన్ లార్డ్ జీస్ క్రైస్ట్ వాజ్ చైల్డ్ వెన్ హిట్ కిమ్ ఇన్ హిస్ హ్యాండ్స్ ఈవెన్ హీ స్పోక్ అబౌట్ సాక్రిఫైస్ ఆ చూడండి అది ఎనిమిదో రోజున దేవునికి ప్రతిష్ఠ చేయడానికి చంటిబిడ్డను తీసుకువెళ్ళి వాళ్ళు మందిరంలో వెళ్తారు తల్లిదండ్రులు ఇద్దరు కూడా సో ద పేరెంట్స్ బోత్ ఆఫ్ దెన్ దే టుక్ ద చైల్డ్ ఇన్ ది టెంపుల్ టు డెడికేట్ ద చైల్డ్ ఆన్ ది 8th డే ఆ బిడ్డను ఆశీర్వదించడంటే ఈ విధంగా ఆశీర్వదిస్తారు ఏ విధంగా అంటే

నీ హృదయము రెండుగా బద్దలైపోతే నీ హృదయంలో ఖడ్గం వెళ్తా చెప్తున్నాడు సో ఇస్ ఆఫ్ యు విత్ ఇట్ ఇస్ అ గుడ్ ఫైడింగ్ బట్ ఈస్ టెలింగ్ దాట్ there is a, finding, a sword that pierces into your heart and your heart will break what's up to us turn to Luke's gospel chapter 2 verse 32

నేను ఇక్కడ ఇక్కడ ఈ ఈ సుమియోన్ గురించి కొన్ని విషయాన్ని చెప్పాలి మనం సో ఐ వుడ్ లైక్ టు షేర్ సమ్ వర్డ్స్ సమ్ వర్డ్స్ అబౌట్ సిమియన్ సిమియోన్ ఎస్ ప్రభువారు ఎవరో తెలియదు సిమియన్ రెస్ట్ లో ఆయన దేవాలయంలో ఉంటున్నారు ఆయనకి పరిశుద్ధాత్మ ఏం బయలుపరచారంటే ప్రభువారిని దగ్గర వస్తాడో రక్షణ రక్షకుడు మెస్ ఆయన వచ్చే వరకు కూడా మరణం పొందవని ఒక ఆజ్ఞ ఉంది సో ద లార్డ్ రివీల్ దట్ మెస్ చైల్డ్ వుడ్ బి బ్రాడన్ విల్ నాట్ లివ్ దిస్ వర్ల్డ్ ఈ ఆయనకు ధైర్యం ఏంటంటే నేను ఇంకా మరణం నా మరణం ఎప్పుడంటే చూసిన తర్వాత ఆయన మరణం సో వాట్ యూ థింకింగ్ ఇస్ దట్ ఓన్లీ వెన్ ఐ సీ దార్డ్ ఐ విల్ నేను మందిరానికి ఎవరు చక్కపిల్ల తీసుకొచ్చిన ఉంటారు ఎదురు చూస్తున్న సమయంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మని బయలుపరిచిందో ఈ బిడ్డ నెత్తుకునే వెంటనే ఆయన సంతోషపడి ఇప్పుడు రాధాన్ని మాట చెప్పును పోనిస్తున్నాను అంటూ ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే సకల ప్రజల ఎదుట నీవు సిద్ధపరిచిన రక్షణ తనులారా చూసాను అంటున్నా సో ఈ స్టేజ్ దాట్ ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఇస్ యాక్చువల్లీ ట్వంటీ నైన్ అండ్ థర్టీ లుక్స్ ట్వంటీ నైన్ అండ్ థర్టీ ఈ స్టేజ్ లార్డ్ నవ్ లెట్ ఇస్ దౌ దై సెవెన్ డి పార్ట్ ఇన్ పీస్ అకార్డింగ్ టు దై వర్డ్ ఫర్ మై నైస్ హావ్ సీన్ ద సాల్వేషన్ ఇక్కడ పుట్టింది ఏమో ఇజ్రాయెల్ దేశంలో మాటలు ఏమి ఎవరి గురించి అన్య జనులకు నిన్ను

వారు దీవించి ఇదిగో అనే హృదయాలోచన బయలుపెడుతున్నట్టు ఇస్రాయల్లో అనేక తోటకు తిరిగి లేచిటప్పును వివాహస్పదమైన దృతగా ఈ నియమింపబడి ఉన్నాడు మరియు మీ హృదయంలోనికి ఒక పెద్దము చూసుకుపోవాలని ఆయన తల్లి అయిన మరీ చెప్పారు చెప్పు చాలు ఇక్కడ చూడండి బిడ్డని పసి బిడ్డని దీవించి ఏం చెప్తారు తల్లికి

కుమారుణ్ణి చూస్తున్నప్పుడు తన గుండె బద్దలైపోతుంది అని ఉదాహరణగా గాయన్ చెప్తున్నారు సో ఇట్ మీన్స్ వుడ్ బి క్రూసిఫైడ్ ది హార్ట్ ఆఫ్ మదర్ మదర్ వుడ్ బి బ్రోకెన్ ఎప్పుడు చెప్తున్నారు చూడండి పసివాడిగా ఉన్నప్పుడు బిడ్డను దీవించడం ఇలాంటి మాటలు ఏ తల్లా వినగలదు అసలా సో వెల్డ్ ఇస్ బీయింగ్ బ్లస్ మదర్ లిసన్ టు సచ్ వర్డ్స్ ఆయన ఉద్దేశం అంతా కూడా పసివాడిగా ఉన్నప్పుడే ఆ తల్లిదండ్రులకు తెలియబడుతుంది సో ఆల్ దర్పెస్ టు మళ్ళీ ముప్పై నాలుగు ఉన్నారు అనేకుల హృదయ ఆలోచనలు బయలుపడినట్లు ఇస్రాయేలీలు పడుటకు తిరుగులు ఏర్చుటకును వివాద గుర్తుగా నియమించుకున్నారు చైల్డ్ సెట్ ఫర్ దాల్ అండ్ రైజింగ్ అగైన్ మెనీ ఇన్ ఇస్ రాయల్ ప్రతి ఆలోచనలు థింగ్స్ ఇన్ ఎస్ హార్ట్ ఇప్పుడు ప్రపంచంలో ఏ గొడవ అయినా వచ్చిందంటే ఏ మత నాయకుల గురించి గొడవ రాలేదు సో ఇన్ దిస్ వరల్డ్ దెర్ ఇస్ నో నెవర్ రైవల్ రీర్ వార్ బికాస్ ఆఫ్ పొలిటీషియన్ ఒక యేసు గురించి ప్రతి చోట గొడవ ఉంటుంది నాట్ బికాస్ ఆఫ్ రిలీజియస్ లీడర్ దాస్ నెవర్ వార్ వివాదాలకి కారణం గొడవలకు కారణం సో హిస్కమ్ హీ బికేమ్ చూడండి ఒక కుటుంబంలో తెలుసుకుంటారు మిగతా వాళ్ళకి అతనికి విరోధం అయిపోతాం దేమ్ అదే ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నాయి వేరే దేవుని నమ్మికున్నప్పుడు ఎవరిని ఇంత గొడవ పెట్టారు బట్ ఇఫ్ సో మెనీ సో గాడ్

దాన్ని శుద్ధి దేవుడి మన జీవితం ఉంటది అనమాట వెనక్కు వస్తాం చదువుకున్నాం కదా నైన్ లో చూద్దాం ఒకసారి ఏప్రిల్ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచ్చింది హీబ్రూస్ చాప్టర్ నైన్ వర్స్ ఫోర్టీన్ ఇక్కడ ఆత్మ ద్వారా తను తాము దేవుడికి నిర్దోషంగా అర్పించబడిన రీతి యొక్క రక్తము నిర్జీవీలను విడిచి జీవము గల దేవుని సేవించినప్పుడు ఈ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను ఇక్కడ దేవుడు నిత్యుడైన దేవుడు

ఆ దాన్ని శుద్ధి చేయాలంటే దేవుడి లోకంలోకి రావాల్సి వచ్చింది సో టు క్లెన్స్ హార్ట్ ది లార్డ్ హాడ్ టు కమ్ ఈ రోజు మొత్తం పాడుకున్న పాటలు కూడా అదే ఆయన రక్తాన్ని మనల్ని శుద్ధి చేస్తుంది సో దిస్ ఫస్ట్ సాంగ్ వాట్ వి సాంగ్ ఇన్ ది మార్నింగ్ ఆల్సో వి స్పీక్స్ ది సేమ్ థింగ్ ఇట్ సేస్ దట్ హిస్ బ్లడ్ విల్ క్లెన్స్ us ఫ్రమ్ ఆల్ సిన్సినస్ మన మనస్సాక్షి చాలా అక్కడ చెడిపోయిందన్నమాట సో our conscience uh, is completely defiled

అండ్ డెస్పరెట్లీ వికెడ్ హూ కెన్ నో ఇట్ చూసారా ఘోరమైన వ్యాధి అంటే ఇట్ ఇస్ డెస్పరెట్లీ వికెన్ ఎవరు గ్రహించగలరు ఎవరు కూడా గ్రహించలేరు హూ కెన్ నో ఇట్ నోబిడి కింద నోటి కింద వచ్చినాల్లో చెప్పింది దేవుడే దాన్ని అండ్ అండ్ ఇట్ లాడ్ ఓన్లీ కెన్ కెన్ అండర్స్టాండ్ అంటే ఇక చూడండి హృదయం ఎంత చెడిపోయిందో దాన్ని శుద్ధీకరించడం ఎవరి వల్ల ఈ లోకంలో కాదు

ఫర్ ద ఇమాజినేషన్ ఆఫ్ మ్యాన్స్ హార్ట్ ఇస్ ఈవిల్ ఫ్రమ్ హిస్ యూత్ చూడండి మనం చిన్నపిల్లలు కూడా మనం గమనించినప్పుడు లేదు వాళ్ళకి ఎప్పుడైతే ఒక తెలిసిందో అప్పటి నుండే మనకు తెలి తెలుసు వారి చక్కని అబద్ధాలు చెప్తాం ఏదైనా తిన్నాదో తినొద్దన్నది కూడా తింటాం అని అప్పుడు కనపడుతూ ఉంటుంది మనకి అది సో ఈవెన్ లిటిల్ చిల్డ్రన్ ఇఫ్ యూ సిండర్స్టాండింగ్ వాట్ దే దూ ఇస్ దే దాన్ని శుద్ధి చేయాలంటే ఆయన ఆయన ఈ లోకంలోకి రావాల్సి వచ్చింది బలి ఇవ్వాల్సి వచ్చింది సో టు క్లెన్స్ అసెన్ టుస్ వర్డ్ యాజ్ అ సాక్రిఫైస్ ఫర్ అస్ ఇంకా ముందుకెళ్తే దావిద్ గారు ఏమంటారంటే నేను తల్లి గర్భంలోనే నేను పాపంలో పుట్టాను పాపంలోనే నా తల్లి గర్భం ధరించిందని దావిద్ గారు యాభై ఒకటి చరిత్రలో చెప్తారు ఈవెన్ ఇఫ్ యూ సీ దేవిడ్ ఆల్సో సేస్ ఇన్ సాంగ్ ఫిఫ్టీ వన్ సేస్ దాట్ మై మదర్ కన్సిడర్ మీ ఇన్ సిన్ అంటే మన జన్మత మనం పుట్టినప్పుడే మన స్వభావంతో పుట్టాము ఆ పాప స్వభావం మనం ఎప్పుడైతే బాల్యం వచ్చిందో అప్పుడు బయటపడతా ఉంటది కాబట్టి దాన్ని శుద్ధి చేయడానికి ప్రభు తన బలి ఓట్వలసిచ్చు అనమాట అందుకనే ఆయన ఏదో అనుకూలంగా మనుషులు తప్పులు చేస్తారని రాలేదు ఆయన ముందరికి ఏమంటారంటే గ్రంథడంగా మనం శుద్ధి కావాలంటే దేవుడే కార్యం చేయాలి

మనం అత్యసేవ పడతానికి మనం

నుంచి ప్రభువారు అక్కడ మనకి రాసిన పత్రిక లో మన మనస్సాక్షిని ఆయన రక్తం ద్వారా మన శుద్ధి చేశారు

రిలే బాడీ ఆ తర్వాత ఎనిమిది ఏళ్ళ నుంచి ఆయన అడగలేదు సో దర్సన్ దిస్ ఇక్కడ దేవుడు ఇక్కడ నన్ను స్వస్థపరిస్తే నేను స్వస్థపడతాను బట్ హియర్ దట్ లార్డ్ హీల్ ఏ పరికరాలు కూడా మన గమనించలేము సో దీట్ ఫుల్ ఆఫ్ ది హార్ట్ నో డివైస్ క్యాన్ ఐడెంటిఫై దీట్ ఆఫ్ అవర్ హార్ట్ అని దేవుడే దాన్ని గుర్తించి దానికి మనకు విడుదల బట్ లార్డ్ ఇస్ ఐడెంటిఫైయింగ్వింగ్ రిడీమింగ్ కాబట్టి దేవుడే మనల్ని స్వస్థపరిచారు మన రక్షించడానికి కూడా కారణం ఆయనే సో ద లార్డ్ అండ్ ఇఫ్ వి ఆర్ సేఫ్ ఇస్ ద రీజన్ ఫర్ దట్ ఈ లోకంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి రక్తం ద్వారా మనకు రక్షణ లేదు సో త్రూ త్రూ నోబడి ఫ్రమ్ దిస్ వరల్డ్ ఆర్ నాట్ సేఫ్ కానీ ప్రభువారు నిర్దోషమైనటువంటి రక్తాన్ని ఆయన మనకు బలిగా అర్పించారు అనమాట సో ది లార్డ్స్ బ్లడ్ విచ్ ఇస్ స్పాట్లెస్ అండ్ బ్లెయిమ్స్

forgive me when you ask that he will forgive your sin then he'll cleanse you so let us all understanding this truth with a clean heart let us uh, know that the lord is the reason and let us enter into worship actually cheptunnante aatmatonu satyamtonu aaradhinchalu the word of the lord is telling that we have to worship him in truth and in spirit కాబట్టి దేవుడు అబద్ధ ఆరాధన ఆయన తెలుసు నిజమైన ఆరాధన తెలుసు సత్యమైన ఆరాధన కూడా ఆయన తెలుసు సో హీ నోస్ వాట్ ఇస్ నేమ్ సేక్ వర్షిప్ వాట్ ఇస్ ద ట్రూ వర్షిప్ అండ్ వాట్ ఇస్ ద ఫాల్స్ వర్షిప్ కాబట్టి మనం అందరం కూడా సత్యంతో ఆరాధన సో నో ఇన్ ద ట్రూత్ విత్ సచ్ ఎక్స్పీరియన్స్ లెట్ ఇస్ వర్షిప్ ద లాట్ ఇన్ ట్రూత్ అండ్ ఇన్స్పూర్